నమస్తే అండి. నరేంద్ర మోడీ గారు దేశ తలరాతని మారుస్తున్నారా? మరో ఐదు నుంచి పది సంవత్సరాలు ఉంటే గనుక టెక్ రంగంలో మరి ముఖ్యంగా సెమీ కండక్టర్ రెవల్యూషన్ Narendra Modi గారు తీసుకొస్తున్నారా? ఎందుకంటే ఈ రోజున ప్రతి ఒక్కటి ఎలక్ట్రిక్ గ్యాడ్జెట్ అనేది సెమీ కండక్టర్ చిప్ సెట్ల మీద నడుస్తున్నటువంటి పరిస్థితి. అవి లేకపోతే ఏది జరగదు. అలాంటిది మన దేశంలో కొన్ని లక్షల కోట్లు వెచ్చించి ప్రోత్సాహాలు ఇచ్చి మరీ పెట్టిస్తున్నటువంటి తీరు చూస్తూ ఉంటే ఆశ్చర్యం వేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఇప్పటి వరకు సెమీ కండక్టర్ మ్యానుఫ్యాక్చర్స్ కోసం డెబ్బై ఆరు వేల కోట్లను కేటాయించడం అయితే జరిగిందన్నమాట. ఈ సెమీ కండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటటువంటి దేశాలు ఏవైతే ఉంటాయో అవి చిన్న దేశాలైనా కానీ వెల్ డెవలప్డ్ అయిపోతాయి. ఎందుకంటే ప్రతిదీ కూడా దాని మీద డిపెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఒక పక్క తైవాన్ కావచ్చు, మరో పక్క చైనా కావచ్చు, ఇంకో పక్క అమెరికా కావచ్చు. ఇవన్నీ కూడా సెమీ కండక్ట్స్ కండక్టర్స్ని తయారు చేయడంలో, మ్యానుఫ్యాక్చర్ చేయడంలో నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి అనమాట. భారత్ ఇప్పుడు ఈ స్థాయికి వచ్చి ఈ సంవత్సరం చివరి నాటికి మొట్టమొదటి చిప్స్ ని మనం రిలీజ్ చేయబోతున్నాం మార్కెట్లో. దాదాపు డెబ్బై ఆరు వేల కోట్లు కేటాయించడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రానికి కూడా ఈ సెమీ కండక్టర్స్ సంబంధించినటువంటి ఒక యూనిట్ ని అయితే ఇవ్వడం అయితే జరిగింది. దాదాపు నాలుగు వందల కోట్లకు పైగా ఆంధ్రాలో పెట్టుబడులు పెట్టడం అయితే జరుగుతుంది. సో నరేంద్ర మోడీ గారు అనుకున్న లక్ష్యంతోనే ముందుకెళ్తున్నారని చెప్పొచ్చు. ఇది మన దేశ భవిష్యత్తుని మార్చబోతుంది. ఒకప్పుడు మనం అంతా కూడా తైవాన్ మీద, చైనా మీద డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితి ఇప్పుడు కూడా డిపెండ్ అవుతున్నాం. ఒకవేళ యుద్ధాలు వచ్చి వాళ్ళు మేము వెయ్యం అంటే పరిస్థితి ఏంటి? కాబట్టి మనమే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ప్రపంచ దేశాలకు ఎగుమతి చేసి ఇది హండ్రెడ్ బిలియన్ డాలర్స్ ఎక్స్పోర్ట్ చేసే విధంగా వ్యూహరచన జరుగుతుంది. ఇది ఒక శుభ పరిణామం.